ఈరోజు పాల్వంచలో అనుబోస్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రెమిసెస్లో మేము కాకతీయ కమ్యూనిటీ ఫౌండేషన్ తరఫున, అట్లాగే కొల్లి ఫౌండేషన్ తరఫున రవిచంద్ర సహకారంతో ఈ కాలేజీలో క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ రన్ చేసాము బసవతారకం హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో. నిన్న ఈరోజు కలిపి దగ్గర దగ్గర five hundred fifty members screen చేసుకున్నారు. ఇంకా కూడా రన్ అవుతూ ఉంది. చూద్దాం ఇది ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుందో చూద్దాం. ఏమన్నా పాజిటివ్ కేసులు ఏమన్నా వస్తే దాన్ని ఎట్లా చేద్దాము, ఎక్కడ వరకు తీసుకెళ్ళాలి, ఎట్లా అనేది కూడా ఆలోచన చేద్దాం. ఈ అవేర్నెస్ అనేది అసలు మన వాళ్ళలో లేని పక్షంలో ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎర్లీగా కనుక మీరు కనుక క్యాన్సర్ డిటెక్ట్ చేసుకోగలిగితే మనకి దానికి మెడికేషన్ ఉంది, ట్రీట్మెంట్ ఉంది. చాలామంది అది తెలిసి కూడా సగం మంది బయటికి రాక, డాక్టర్ల దగ్గర చూపించుకోక మరొక పెట్టుకొని నానా అవస్థ పడుతున్నారు. థర్డ్ ఫోర్త్ స్టేజ్కి వచ్చినాక మనం ట్రీట్మెంట్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది. అందుట్లో మందులు ఖర్చు ఖర్చుతో కూడినాయి, తర్వాత ట్రీట్మెంట్ కూడా చాలా ఖర్చుతో కూడిన పని అవుతుంది. మీరు ఇటువంటి క్యాన్సర్ పడిన వాళ్ళు మీరు మురగబెట్టుకుంటే మీ ఎంటైర్ మీరు ఫ్యామిలీని కూడా నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఎంతవరకు మీకు ఏదన్నా చిన్న అనుమానం ఉన్నా కానీ దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకవేళ అది కనుక క్యాన్సరస్ కనుక అయితే వెంటనే మీరు హైదరాబాద్ వచ్చి బసవతారకం వాళ్ళ దగ్గర చూపించుకోండి. అది మంచి ఇన్స్టిట్యూట్, అది అది హాస్పిటల్ కాదు, అది కమర్షియల్ ఆస్పెక్ట్తో నడిచేది కాదు కాబట్టి అక్కడికి వచ్చి చూపించుకోండి. ఇది అందరి సంక్షేమం, మీ ఫ్యామిలీ సంక్షేమానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఏదో కాలు నొప్పి చేయి నొప్పి అంటే అందరూ డాక్టర్లు ఏదో ఒకటి చేస్తారు, కానీ ఈ క్యాన్సర్ అనేది మాత్రం ఈ మహమ్మారితో చాలా ఇబ్బందులు ఉన్నాయి. మా దగ్గరకు వచ్చే వాళ్ళల్లో చూస్తున్నాను నేను, అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు బోల్డంతమంది అమాయక జనం, పూర్ పీపుల్ వాళ్ళందరూ వచ్చి చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. అవన్నీ చూసినాకే మాకు కూడా హృదయం కదిలించింది బాగా. దాన్ని పట్టుకునే మేము ఈ వయసులో కూడా వీలైనంత ఏరియా తిరిగి అందరికీ అవేర్నెస్ చేసి బసవతారకం వాళ్ళ టీం తీసుకొని బ్రహ్మాండంగా ప్రజల ఆరోగ్యం కోసం ఈ క్యాంప్ క్యాన్సర్ స్క్రీనింగ్ అన్నీ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి ఇంకా మరిన్ని కూడా చేస్తాం. ఇక్కడే కాదు, ఇంకా మిగతా ఏరియాస్లో కూడా ఎక్కడన్నా రిక్వైర్మెంట్ ఉంటే మన రవిచంద్ర కానీ కల్పన కానీ మీరు కాంటాక్ట్ కండి. అయితే అవసరం ఉంటే కనుక మనం ఇంకో ఏరియాలో కూడా క్యాంప్ రన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అవేర్నెస్తో పాటు స్క్రీనింగ్ కూడా చేస్తే మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది ఇది.
కనీసం రోజు మేము మూడు వందల యాభై మంది వరకు అయితే చేయొచ్చు మనం. అది మీరు ప్లాన్ చేసుకొని మీరు ఆర్గనైజ్ చేయండి. ఏ డిఫికల్టీ ఉన్నా కానీ మన వాళ్ళని కలిస్తే దానికి ఉపశమనం ఎట్లా అనేది ఆలోచన చేద్దాం. ఇంకొకటి, మనకి అలోపతి ట్రీట్మెంటే కాకుండా ఈ క్యాన్సర్ సెల్స్ని వాటిని నాశనం చేయాలి అని అంటే లక్ష్మణ ఫలం అనే ఫ్రూట్ ఏదైతే ఉందో ఆ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ డెవలప్ చేసే అంత గుణం ఉన్నది. అది అది కీమోథెరపీ కంటే కూడా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. క్యాన్సర్ ఉన్నా, మీ పేరెంట్స్లో ఉన్నా కానీ ఎవరికైనా జెనెటిక్స్గా వస్తుంది అనుకున్నా కానీ ఆ ఆ లక్ష్మణ ఫలం ఫ్రూట్ అనేది తినటం అలవాటు చేసుకోండి. మనం జామపండు తిన్నట్టు అది కూడా తినొచ్చు, మీకు ఏమీ వరీ కావాల్సిన పని లేదు. అది విస్తృతంగా దాన్ని ప్లాంట్స్ తీసుకొచ్చి ఇక్కడ మొక్కలు నాటి కొంచెం ఏర్పాటు చేయడానికి కూడా ఆలోచన చేస్తున్నాం మన వాళ్ళందరి సహకారంతో. అవి కూడా మీకు వన్ ఆర్ టూ ఇయర్స్లో లభ్యమయ్యేటట్టు చూస్తున్నాము. We are doing a long term planning. ఇది లాంగ్ టర్మ్లో అందరికీ ఆరోగ్యంగా ఉండేటట్టు ఈ లక్ష్మణ ఫలం అనే దాన్ని మాత్రం ఒక డ్రైవ్ లాగానే చేద్దామని మేము అందరం ఆలోచన చేస్తాం. దాన్ని మీరు కూడా ఆలోచన చేయండి. ఆకులు కూడా టీ లాగా కాసుకొని కూడా తాగుతారు, దానివల్ల కూడా యాంటీ ఆక్సిడెంట్స్ డెవలప్ అవుతాయి, మీకు ఏమీ ఇబ్బంది లేదు. క్యాన్సర్ అనేది దాన్ని నివారణకి ఒక ఎత్తు, క్యూర్ చేయటం ఇంకొక ఎత్తు. నివారణ ఉపాధ్యాయులలోనే ఈ లక్ష్మణ ఫలం ఇవన్నీ కూడా పనికొస్తాయి మనకి. ఎప్పుడైతే మీకు కీమోథెరపీ అయిపోయినాయో వెంటనే కనుక మీరు ఒక వన్ వీక్ గ్యాప్లో కనుక మీరు లక్ష్మణ ఫలం కనుక తీసుకోగలిగితే ఇక ఫర్దర్గా క్యాన్సర్ సెల్స్ మీకు ఉత్పత్తి తగ్గిపోతుంది. అది మనకి చాలా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు. నా పేరు గూడూరు సత్యనారాయణ, కాకతీయ కమ్యూనిటీ ఫౌండేషన్, హైదరాబాద్.
నా పేరు కల్పనా చౌదరి అండి, కొల్లి ఫౌండేషన్ చైర్మన్. సో ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాల్వంచలో అనుబోస్ కాలేజ్ వేదికగా క్యాన్సర్ స్క్రీనింగ్ పెట్టామండి. ఇక్కడ బసవతారక ఇండో క్యాన్సర్ అమెరికన్ వాళ్ళ సౌజన్యంతో. సో ఈరోజు నిన్న ఈరోజు అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపు ఐదు వందల పైచిలకు ఐదు వందల యాభై పైచిలకు ఇంకా కూడా జరుగుతుంది రిజిస్ట్రేషన్. చాలా మంచి స్పందన వచ్చిందండి. సో దీనికి కూడా మేము వన్ వీక్ నుంచి ఏదైతే క్యాన్సర్ అవేర్నెస్ మీద కానీ, క్యాన్సర్ ఖచ్చితంగా స్క్రీనింగ్ చేయించుకోవాలి, అది ఎందుకు చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి అనేది కూడా మేమంతా డీటెయిల్డ్గా చెప్పుకుంటూ వచ్చాం. ఇక్కడ నుంచే కాదండి, లోకల్ పాల్వంచ, కొత్తగూడెం కాకుండా టేకులపల్లి, ఇల్లందు, సార్పాక, భద్రాచలం, మణుగూరు వరకు కూడా సో జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ వచ్చి చేయించుకుంటున్నారు వాలంటరీగా వాళ్ళకి వాళ్ళు. అయితే ఇక్కడ డాక్టర్లు కూడా, బసవతారక డాక్టర్లు కూడా వాళ్ళకి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకున్నప్పుడు ఆ మహిళలకి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది, ఇది ఎందుకు చేసుకోవాలి, మనకి మనం సెల్ఫ్ ఎగ్జామిన్ ఎలా చేసుకోవాలి, దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి. సో ఇదంతా కూడా వాళ్ళు వివరంగా చెప్తున్నారు. చాలా డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. చూపించుకున్న వాళ్ళని నేను చాలా మందిని కూడా అడగటం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా బాగా చూసారు డాక్టర్స్ అండ్ చెప్తున్నారు మాకు దీన్ని ఒకవేళ ఫ్యూచర్లో కూడా మనం ఎలా స్క్రీనింగ్ చేసుకోవచ్చు, వస్తే ఏంటి దానికి అనేది కూడా రెమెడీస్ అన్ని ఇప్పుడు చెప్తున్నారు. సో అందుకని ఈరోజు మనం ఇక్కడ ఆర్గనైజ్ చేయటం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా అవసరమైతే ఎక్కడైనా పెట్టాలనుకున్నప్పుడు కూడా చేద్దాం. ఇప్పుడైతే ఈ అనుబోస్ కాలేజ్లో పెట్టిన స్క్రీనింగ్ అయితే చాలా బాగా వచ్చింది అండ్ యాజమాన్యం కూడా చాలా సపోర్ట్ చేశారు. నేను కానీ మల్లెల రవిచంద్ర కానీ ఇతరత్ర అందరూ కూడా చాలా హెల్ప్ చేశారు దీనికి. సో ఈ ప్రోగ్రామ్ బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే క్యాన్సర్ అంటే టెస్ట్ చేయించుకోవడానికి కూడా ఇప్పటికీ భయపడే వాళ్ళు కూడా ఉన్నారు, నేను అది విన్నాను. సో ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఎర్లీ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేయగలిగితే దానికి రెమెడీస్ కూడా తొందరగా మనము చేయొచ్చు, క్యూర్ చేయొచ్చు. కాబట్టి మహిళలు, ముఖ్యంగా మహిళలకి చెప్తున్నాను, ఎవ్వరూ కూడా భయపడక్కర్లేదు. బ్రెస్ట్ క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మనము చేయించుకుంటేనే మంచిది. ముప్పై దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా చేయించుకుంటే చాలా మంచిది. అది కాకుండా ఎవరైతే బిలో ట్వంటీ ఇయర్స్ ఉన్నారో నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్కి కూడా వ్యాక్సిన్ వచ్చింది. సో తప్పకుండా ఆ వ్యాక్సిన్ కూడా మనము తీసుకోగలిగితే దాన్ని కొంతవరకు మనం ఎరాడికేట్ చేయొచ్చు. సో ఇది ఈ జిల్లాలో ఇంకా ఎవరైనా చూపించుకోలేని వాళ్ళు ఉన్నప్పటికీ క్యాన్సర్ అంటే మేము టెస్ట్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి తప్పకుండా మళ్ళీ భవిష్యత్తులో అతి త్వరలో ఇంకొక క్యాంప్ కండక్ట్ చేద్దాము. ఇంకొక వేదిక కానీ ఇక్కడ కానీ చేసి దాన్ని అందరికీ స్క్రీనింగ్ చేసే అవకాశం మాత్రం తప్పకుండా దొరుకుతుంది అనుకుంటున్నాము. ఇప్పుడు ఎవరైనా మిస్ అయితే వాళ్ళని మనల్ని మమ్మల్ని ఇక్కడ కాంటాక్ట్ చేయొచ్చండి. మేము నెంబర్స్ కూడా ఇచ్చాము అండ్ ప్రకటనలో కూడా తెలిపాము. ఇప్పుడు మల్లెల రవిచంద్ర గారు ఉన్నారు, లేకపోతే అనుబోస్ యాజమాన్యం ఉంది. ఇన్ఫార్మ్ చేస్తే రేపు మనం ఇంకో చోట కూడా దాన్ని పెట్టుకోవడానికి ట్రై చేద్దాం. So thank you very much అండి.
నమస్కారం అందరికీ. నా పేరు doctor Renuka, Basavatarakam Indo American cancer hospital మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుండి మాట్లాడుతున్నాను. పాల్వంచలో క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. క్యాన్సర్ అనే వ్యాధి ఈ మధ్య కాలంలో మన దేశంలో చాలా సాధారణంగా ఉండే ఒక రోగం. దీనికి మందు అనేది ఉంది, దీనికి ట్రీట్మెంట్ ఉంది. దీన్ని గనక క్యాన్సర్ని గనక మనం తొలి దశల్లో కనుక్కున్నట్టయితే కనుక దీనికి ట్రీట్మెంట్ త్వరగా చేయొచ్చు మరియు జీ జీవన విధానం అనేది జీవన జీవన శైలి అనేది బాగుంటుంది. సో క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం అందరూ ప్రజలందరూ దీనికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. క్యాన్సర్లో వచ్చే సాధారణమైన లక్షణాలు ఏంటి అని అంటే బరువు తగ్గడం, పది కేజీల కంటే ఎక్కువ బరువు మూడు నెలల్లో కనుక తగ్గినట్టయితే అది క్యాన్సర్ యొక్క లక్షణం. దానితో పాటు శరీరంలో ఎక్కడైనా గడ్డల్లాగా గడ్డల్లాగా ఉన్నట్టయితే కనుక, లేదంటే ఏదైనా పుండు నెల రోజుల కంటే ఎక్కువ రోజులు మానకుండా ఉంటే కనుక, నోట్లో తెల్లటి ప్యాచెస్, వైట్ ప్యాచ్ ఎరుపు రంగులో మరియు తెల్ల రంగులో ప్యాచ్ లాంటిది వచ్చినట్టయితే గనక, దాంతోపాటు నోట్లో ఏదైనా పుండులాగా ఉంటే గనక, గొంతు మింగడానికి ఇబ్బంది ఉంటే గనక, గొంతు బొంగురు పోయినట్టు ఉంటే గనక, యూరిన్ వెళ్ళేటప్పుడు కానీ మలంలో కానీ మూత్రంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఇవన్నీ క్యాన్సర్ యొక్క లక్షణాలు. ఇలాంటి లక్షణాలు ఎవరికైనా తొలి దశల్లో ఉంటే గనక వాళ్ళు ఖచ్చితంగా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ కన్సల్టేషన్ని తీసుకోవాల్సిందే తీసుకోవాలి. దీనివల్ల మనం క్యాన్సర్ని త్వరగా తొలి దశల్లో కనుక్కోవచ్చు. సాధారణంగా ఆడవాళ్ళల్లో రొమ్ము క్యాన్సర్ మరియు సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు సాధారణంగా వస్తాయి. రొమ్ములో ప్రతి నెల మహిళలందరూ రొమ్ముల్లో ఏమైనా గడ్డలు లాంటివి ఉంటే అవి పరీక్షించుకోవాలి. స్వయంగా పరీక్షించుకుంటూ ఉండాలి ప్రతి నెల. దాని ద్వారా మనకి ఏమైనా లక్షణాలు కనిపిస్తే వాటిని మనం త్వరగా కనుక్కున్నట్టయితే బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ ద్వారా చనిపోయే అవకాశాలు తక్కువగా ఉంటాయి. దాంతోపాటు పొత్తి కడుపులో నొప్పి రావడం, ఎవరికైనా పీరియడ్స్లో నొప్పి రావడం, లేదనంటే రక్తస్రావం ఎక్కువగా అవ్వడం, పీరియడ్స్ చాలా కామన్గా చాలా ఫ్రీక్వెంట్గా పది రోజులకి పదిహేను రోజులకి అలా ఫ్రీక్వెంట్గా పీరియడ్ సైకిల్స్ ఉండడం ఉండడం ఇలాంటివి ఏమైనా లక్షణాలు ఉంటే కూడా వాళ్ళు వెంటనే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. దీని దీనికోసం సర్వైకల్ క్యాన్సర్ని నివారించడం కోసం మనకి హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది కూడా ఉంటుంది. హెచ్పివి అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. ఈ వ్యాక్సినేషన్ ఆడపిల్లలందరూ తొమ్మిది నుండి పద్నాలుగేళ్ల వయసులో ఉండే ఆడపిల్లలు రెండు డోసుల్లో ఈ వ్యాక్సిన్ని తీసుకోవాలి. పదిహేను నుండి ఇరవై ఆరేళ్ల వయసులో ఉండే మహిళలందరూ ఈ వ్యాక్సిన్ని మూడు డోసులలో తీసుకోవాలి. దీని ఈ వ్యాక్సిన్స్ ని తీసుకోవడం ద్వారా మనకి సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లు వచ్చే అవకాశాలు పూర్తిగా తగ్గిపోతాయి. సో ఈ లక్షణాలతో పాటు ఎవ ఎవరికైనా మగవాళ్ళకి మూత్రంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక, ప్రోస్టేట్ అంటే పురుష గ్రంథిలో ఇబ్బందులు ఉంటే కనుక అవి కూడా ప్రోస్టేట్ క్యాన్సర్లు అనేవి యాభై ఏళ్ల వయసు వయసు ఆ, మీద పడిన మించిన వాళ్ళందరికీ ఇలాంటి లక్షణాలు ఉంటే వాళ్ళు కూడా త్వరగా హాస్పిటల్లో చూపించుకోవాలి. ఈ ఈ పైన చెప్పిన లక్షణాలు ఎవరికైనా ఉంటే గనక వాళ్ళు త్వరగా ఆసుపత్రికి వెళ్ళి చూపించుకోవాలి. సంవత్సరానికైనా రెండు సంవత్సరాలకైనా రెండు సంవత్సరాలకైనా ఆ, అందరూ క్యాన్సర్ స్క్రీనింగ్, జనరల్ హెల్త్ చెకపే కాకుండా క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేపించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.